అందరికీ నమస్తే, సుధా కిచెన్కి స్వాగతం. ఈరోజు మిరపకాయతో బజ్జీ చూపిస్తానండి, ఎలా చేయాలో. చాలా బాగుంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా. అలాగ వర్షం పడినప్పుడు, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, చేసుకొని తింటే చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. నేనైతే ఒక పావు కేజీ మిరపకాయలు తీసుకున్నానండి. ఇవి మీడియం మిరపకాయలండి, ఇంకా దీనికంటే పెద్ద సైజు కూడా ఉంటాయి. బాగుంటాయండి బజ్జీలు. అప్పుడప్పుడు ఇలా చేసుకొని వర్షం పడుతుంటే తింటే చాలా బాగుంటుంది. కావాల్సిన పదార్థాలు మీకు ఎలా చేయాలో చూపించేస్తాను, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. పావు కేజీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. అలాగే శనగపిండి అండి, సరిపడినంత శనగపిండి, అలాగే బియ్యం పిండి అండి, అలాగే వాము, అలాగే వేరుశెనగ పలుకులు, అలాగే చింతపండు గుజ్జు అండి. చింతపండు గుజ్జు తీసి పెట్టుకున్నాను. చాలా ఎమ్మీగా చాలా బాగుంటుంది. మనము మిరపకాయలకి గింజలు తీసేయాలండి. గింజలు ఉంటే తినలేం కదా, కారంగా ఉంటాయి. అలాగే ఉల్లిపాయలు తరిగి పెట్టుకున్నాను. గింజలన్నీ తీసి మీకు చూపిస్తాను. గింజలు ఉంటే కారంగా ఉంటాయండి మిరపకాయలు. మొత్తం గింజలు తీసి మీకు చూపిస్తాను. ఇదిగోండి, మొత్తం ఇలా తీసుకోవాలి. మొత్తంగా ఇలాగా మిరపకాయలన్నీ గింజలు తీసుకోవాలండి. కారంగా ఉంటాయి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా తినలేరు. షాప్లో వాళ్ళు కూడా గింజలన్నీ తీసేస్తారండి. తీసేసి బజ్జీలు వేస్తారు. మనము అన్నీ తీసుకున్నాం కదా, ఒక దగ్గర పెట్టుకుందాం. శనగపిండి తీసుకున్నానండి, ఒక పావు తీసుకున్నాను. అలాగే బియ్యం పిండి కొద్దిగా వేసుకుందామండి, క్రిస్పీగా ఉంటాయి. బియ్యం పిండి వేసుకుంటే చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. కారం వేసుకుందామండి. మీరు ఎంత తినగలరో అంత కారం చూసి వేసుకోండి. అలాగే పసుపు, అలాగే సాల్టు. కారం కలిసిపోయిందండి సాల్ట్లో, చూసి వేసుకుందామండి.
మొత్తం అంతా కలుపుకోవాలి. పిండి అంతా జల్లించుకోవాలండి బజ్జీకి, అప్పుడే బాగుంటాయి బజ్జీలు. మనం వేడి నూనె వేసుకుందామండి. ఇందులో కొంచెం వేడి నూనె వేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ వేసుకున్నానండి, వేడి చేస్తున్నాను, కొంచెం వేసుకుందామండి. ఇలాగా పొంగాలండి. ఆయిల్ వేసుకుంటే బాగుంటుంది, బజ్జీ క్రిస్పీగా ఉంటుంది. కారం ఉప్పు చూసుకోవాలండి కలిపేటప్పుడే. వాటర్ వేసుకుందామండి. మొత్తం కలుపుకోవాలండి. మొత్తం వేడి నూనె వేసుకున్నాం కదా, ఇప్పుడు మొత్తం శనగపిండి కారము అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం బియ్యం పిండి వేయాలండి, బజ్జీ క్రిస్పీగా వస్తుంది. కొంచెం వాటర్ వేసుకుందామండి. ఆయిల్ అయితే పెట్టుకున్నాను బజ్జీకి. ఇదిగోండి, ఈ విధంగా కలుపుకోవాలి మెత్తగా. కొంచెం వాము వేసుకోవాలండి, వాము కూడా మంచిదే కదా ఆరోగ్యానికి. అలాగే కొంచెం సోడా వేసుకోవాలండి, పొంగుతుంది కదా. వేసి బాగా కలుపుకోవాలి. ఈ మిరపకాయలండి, ఈ చింతపండుని ఈ వాము కలిపి వేసుకోవాలండి. ఇందులో చింతపండు గుజ్జు తీసుకున్నాను. ఇందులో వాము వేసుకోవాలండి, నలిపి వేసుకోవాలి. బాగా నలిపి వేసుకోవాలి. మిరపకాయలునండి స్టఫింగ్ చేయాలి, బాగుంటుందండి. ఇలాగ వాము కలుపుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది, తినేటప్పుడు రుచిగా చాలా బాగుంటుంది. ఒక్కొక్కటి బజ్జీలోని ఇలా పెట్టుకోవాలండి, స్టఫింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా వేసుకొని మొత్తం సెల్ పట్టుకున్న వాళ్ళు ఎవరు లేరండి నాకు, నేనే చేసుకోవాలన్నీ. మొత్తం ఇలాగా పులుపు అంతా పెట్టుకోవాలండి ఒక్కొక్క కాయకి. ఇదిగోండి ఇలాగా స్టఫింగ్ చేసుకుంటే తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. వాము, చింతపండు, నిమ్మకాయ కూడా వేసుకోవచ్చండి. అన్నీ ఇదే విధంగా స్టఫింగ్ చేసుకోవాలి బజ్జీకి. జీర్ణానికి కూడా వస్తుందండి వాము, అంత మంచిదండి, మెడిసిన్ కదండి వాము అంటే. అన్నీ ఇలా పెట్టుకోవాలి. ఆయిల్ అయితే వేసుకున్నాము, వేసుకోవాలి ఒక్కొక్క బజ్జీ. మన అన్నీ ఇదే విధంగా అన్నీ పెట్టుకోవాలి చేసి. నేను అన్ని విధంగా ఇలా పెట్టుకున్నానండి మిరపకాయలన్నీ, చింతపండు, వాము. ఇప్పుడు వేసుకున్నాం కదండి, బాగా కలుపుకోవాలి. వాము తింటే జీర్ణానికి వస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. గ్లాసులోనే వేసుకున్నానండి. ఇదిగోండి చింతపండు పులుపు పెట్టుకున్నాం కదా, ఇలా వేసుకోవాలండి. గ్లాసులోనైతే బాగా వస్తాయి. అన్నీ ఇలా ఇదే విధంగా వేసుకోవాలండి.
చూడండి ఎంత బాగా వస్తున్నాయి బజ్జీలు, అంత బాగా వస్తున్నాయండి క్రిస్పీగా. అన్నీ ఇదే మాదిరిగా వేసుకోవాలండి బజ్జీలు. సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలండి, లోపల దాకా బాగా ఉడుకుతాయి మిరపకాయ బజ్జీలు. ఇవి వేగిపోయావండి, తీసుకుందాం. ఇది వేగిపోయింది. అన్నీ ఇలాగే చేసుకోవాలండి బజ్జీలన్నీ. ఇదిగోండి మొత్తం బజ్జీలు ఈ విధంగా వచ్చాయి ఫైనల్గా. ఎంత బాగున్నాయండి, క్రిస్పీగా తినడానికి చాలా బాగుంటాయి మిరపకాయ బజ్జీలు. వేరుశెనగ పలుకులు, ఉల్లిపాయ, కారం, ఉప్పు కలిపేసానండి. ఇందులో స్టఫింగ్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. నిమ్మకాయ పిండుకొని తింటే చాలా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను. ఫైనల్గా ఇలా వచ్చిందండి mirapakaaya bajji. ఉల్లిపాయ, కారం, ఉప్పు కలుపుకున్నాను. ఉల్లిపాయలో వేరుశెనగ పలుకులు వేసుకున్నాను. నిమ్మకాయ పిండుకొని తింటే చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది mirapakaaya bajji. చూడండి ఎంత అందంగా, ఎంత కలర్ఫుల్గా, ఎంత బాగుందండి. అలాగే తినడానికి కూడా ఎమ్మీ ఎమ్మీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి mirapakaaya bajji. ఎమ్మీ ఎమ్మీగా ఎంత బాగుందండి చూడండి. దీని మీద నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటుంది.
నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక వీడియోతో కలుస్తా. Bye bye, thank you. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.
కానీ అసలు పేరు ఎంత సార్?